ప్రచురపరచిన విషయములను ఇలాగు నెరవేర్చెను. ప్రభు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లు అని రాయబడినట్లుగా అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో రాసినట్లు ప్రభు సముఖం నుండి విశ్రాంతి కాలాలు మనకు ఏర్పరచబడ్డాయి. దాని గురించి ఈరోజు సమాజంలో ఈ సంగతి లోకం పుట్టింది మొదలుకొని మరుగు చేయబడినటువంటి సంగతి. అది ఏమిటంటే యేసు అంటున్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో యేసు చెప్పింది ఏమంటే, తండ్రి, ఆకాశానికి భూమికి ప్రభువా, నువ్వు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నేను స్తుతిస్తున్నాను. అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తా. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. విశ్రాంతి దినం అనేది మనుషుల కొరకే దేవుడు నియమించాడు. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమున ప్రభువుగా ఉంటాడు. విశ్రాంతి దినమున మనుష్య కుమారుడు యజమానిగా ఉంటాడు. ఆయన తన యొద్దకు వచ్చిన కనికరాన్ని కోరేవాడు కానీ బలిని కోరడు. మేలు చేసేటువంటి వాడుగా ఉన్నాడు. అదేవిధంగా మా ప్రాణాన్ని రక్షించేవాడుగా ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు చెప్తుంది. కనుక ఈ దేవుని తన యొద్దకు వచ్చినటువంటి వారికి మేలు చేసేవాడు, వాళ్ళ ప్రాణాన్ని రక్షించేటువంటి వాడు, బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు అని రాయబడింది. ఇంకా అలాంటి మన కోసము అపరాధాల చేత పాపాల చేత చనిపోయిన మనల్ని బ్రతికించడానికి వచ్చాడు. మనం ఇతరులతో కలిసి శరీరానికి మనసుకు ఉన్న ఆ కోరికలు తీర్చుకునేదానికి ఆ ఆశలను అనుసరించి ప్రవర్తిస్తూ ఉన్న మనము దేవుని ఉగ్రతకు పాత్రులుగా ఉన్నాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అని దేవుని వాక్యం. క్రీస్తు యేసు మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో ఆయన కనపరచు నిమిత్తము.